నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలను స్థానిక బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యులు కైలాసం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో డిఎస్ఆర్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ముందుగా ప్రధాని నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. రేపు జిల్లా కార్యాలయంలో రక్తదానం చేపడుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, పరంధామయ్య, మైపాడు గాంధీ, నెల్లూరు శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఇటు వచ్చింది ఇద్దరు రండి, ఇద్దరు రండి.
పక్కన పక్కన సరిపోతే సరిపోతే ఇంక రాబాకండి,
సరిపోతుంది అన్న. అటు వచ్చి వెనక్కి వచ్చింది.
ఇది ఆడుకో నువ్వు తాత.
ఇంక రాబాకండి. సీను గారు స్కూల్ చదువుతా
తీస్తున్నా మళ్ళీ రెడీ.
ఒక్కరే
అలా మళ్ళీ అంటే వద్దులే, నేను మా మీ దాంట్లో
కొద్ది కొద్దిగా ఒక్కొక్కరు వేసి
ఏడుకొచ్చి తీసుకో.
తీసుకోండి. మీరు
నాకేముంది తీసుకో.
వచ్చే వచ్చే ఆయన కరుణించేదాకా ఉండదు అక్కడ.
విశ్వకర్మ అని తెలుసా? విశ్వకర్మ అని కొయ్యి పని వాళ్ళందరికీ దేవుడు లాంటి వాళ్ళు. ఈరోజు సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చింది ప్రతి మండలంలో చేయాలని. అది మన మోడీ పుట్టినరోజు అని ఉన్నాయి.
పోండి
పోనా?
పోండి అందరేండి, ఏం కాదు. ఓకేనా?
వాయిస్ కదా.
అన్నిటికీ ఎందుకు చాలా ఉన్నాయి కదా, అన్ని మోడీ బర్త్డే.
అన్నీ ఓ దాని మీద మాట్లాడితే సరిపోతుంది.
నా పేరు కైలాసం శ్రీనివాసరెడ్డి. నేను నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా వార జిల్లా కార్యవర్గ సభ్యులు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ముందుగా నా నమస్కారములు. ఈరోజు మన భారతీయ ప్రధా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత మనం మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ఒక పదిహేను రోజులు సేవా కార్యక్రమాలు, వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేయదలుచుకున్నాము. దా అందులో భాగంగా ఈరోజు మన కొత్తూరులోని వృద్ధాశ్రమంలో
పళ్ళు
వృద్ధుల వృద్ధులకు మనకి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత రేపు మనకి మన జిల్లా పార్టీ ఆఫీసులో రేపు రక్తదాన కార్యక్రమం ఉంది. మనకి మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మండలం నుంచి కూడా కొంతమంది అక్కడికి వచ్చి పాల్గొనవచ్చు. సబ్ సభ్యత్వాలు వచ్చి మన మండలంలో బా బాగా ఎక్కువగానే జరుగుతూ ఉన్నాయి.
సభ్యత్వాల గురించి.
ఇప్పటికీ కూడా మనం ఇంకా మనకి శక్తి కేంద్రాలని
శక్తి కేంద్రాలు శక్తి కేంద్రాలు
శక్తి కేంద్రాల్లో ఏర్పాటు చేసుకున్నాము. శక్తి కేంద్రాల్లో అందరూ ప్రతి ఒక్కరు క్రియాశీల సభ్యత్వం వచ్చే విధంగా మేము చేయదలుచుకున్నాము. ఆల్రెడీ అందరూ మనకి వంద దాటితే మనకి క్రియాశీల సభ్యత్వం, అది అందరూ క్రియాశీల సభ్యత్వం వచ్చే విధంగా ప్రతి గ్రామంలో మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. మన జిల్లా అధ్యక్షుడి ద్వారా ఆయన జిల్లా అధ్యక్షుడు మనకు పార్టీని గట్టిగా పటిష్టం చేసే విధంగా మన జిల్లాలో ఆయన ఆశ ఆదేశాల ప్రకారం మేమందరం అన్ని విధాల సభ్యత్వాలు బాగా స్పీడ్గా యాక్టివ్గా చేస్తా ఉన్నాం.
సూపర్గా చెప్పే.
ఆయన పంచింది అన్న
ఎవరైనా కట్
అది ఆడే ఇచ్చే, ఆడే ఇచ్చే, ఆడే ఇచ్చే ఆ తాతకి.
అన్నా కట్ చేసిండి మీరే.
ఇదిగో కొద్దిగా.
నేను ఒక బ్యాగ్
ఓకే.
తిన్నా తిన్నా ఒకరు పట్టుకో. అనుకుంటే నరేంద్ర మోడీ గారు ఆయన ద్వారా భారతదేశానికి మంచి.
ఆ శరత్ అమ్మ అన్న కూడా ఆ పెద్ద ఆయన కూడా అన్నా, ఆ పెద్ద ఆయన కూడా.
ఇంకో మొక్క ఇంకో మొక్క పెద్ద ఆయన రండి.